Hi friends, welcome to our channel KSA studies for all subjects. ఇప్పుడే అందిన తాజా వార్త, విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు Dscకి సంబంధించి మరొక మారు ప్రకటన చేయడం జరిగింది. ఇప్పటికే చాలాసార్లు Dscకి సంబంధించి ప్రకటన చేస్తూ వచ్చారు. అయితే అవి ప్రకటనల వరకు పరిమితం అవటం జరిగింది, ఆచరణలోకి రావటం జరగలేదు. ఈసారైనా ఆచరణలో పెడతారని ఆశిద్దాం. ప్రకటన చూసినట్లయితే సంక్రాంతి తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ మంత్రి నిరుద్యోగులకు సంక్రాంతి కానుకగా విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కీలక ప్రకటన చేశారు. సంక్రాంతి తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని వెల్లడించారు. పోస్టుల వివరాలు త్వరలో ప్రకటిస్తామని చెప్పారు. డిఎస్సి గురించి ఇప్పటికే సీఎంతో చర్చించామని తెలిపారు. చూద్దాం ఫ్రెండ్స్, ఈసారైనా ప్రకటనను ఆచరణలో పెడతారో లేదో. Dscకి ప్రిపేర్ అవుతున్న వారు ప్రిపరేషన్ వదిలిపెట్టకండి, ప్రిపేర్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలాంటి అన్ని competitiveexamsకి సంబంధించిన అప్డేట్స్ కోసం, అలానే మన ఛానల్లో డైలీ current affairs, competitive examsకి ఉపయోగపడే విధంగా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన క్లాసెస్ ఎవ్రీడే అప్లోడ్ చేస్తూ ఉన్నాం కాబట్టి వాటి కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా competitiveexamsకి ప్రిపేర్ అయ్యేవారు ఉంటే వారికి కూడా మన వీడియోస్ షేర్ చేయండి.